వ్యవసాయ రంగంలో ఎన్నో ఒడిదుడుకులు, మరెన్నో ఆటుపోట్లను రైతు నిత్యం ఎదుర్కొంటారు. ప్రకృతితో ముడిపడ్డ ఈ రంగంలో రాణించాలంటే ఒక పంట పండిస్తే చాలదు. ఒకే పొలంలో విభిన్న రకాల పంటలను సాగు చేసుకోవాలి. అదనపు ఆదాయం కోసం వ్యవసాయ అనుబంధ రంగాలను అందిపుచ్చుకోవాలి. అప్పుడే రైతు లాభదాయకమైన ఆదాయాన్ని పొందగలుగుతాడు. అయితే వరి సాగు చేసే రైతులకు మిశ్రమ పంటల సాగు సాధ్యపడదు. ఏడాది పొడవునా వరి తప్ప మరో పంట వేసుకునే సౌలభ్యం ఉండదు. కానీ పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన రైతు మాత్రం వినూత్నంగా ఆలోచించాడు. samikrutha సేద్యం చేపట్టాడు. సత్ఫలితాలను సాధిస్తూ లాభదాయకమైన ఆదాయాన్ని ఆర్జిస్తున్నాడు. తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు.
మధ్యన వరిపొలం, చుట్టూ చెరువు, చెరువులో చేపలు, పక్కన గట్లు, ఆ గట్లపై అరటి, బొప్పాయి వంటి పండ్ల తోటలు, ఆ పక్కనే క్యారెట్, గుమ్మడి, ఆకుకూరలు, కూరగాయలు, ఇలా ఎన్నో రకాల పంటలు ఈ పొలం చుట్టూ కనిపిస్తున్నాయి. తెల్లవారుజామున ఈ ప్రకృతి పచ్చటి అందాలు చూస్తుంటే ముచ్చటేస్తోంది. ఈ క్షేత్రాన్ని చూస్తుంటే ఎంతో ఆహ్లాదంగా ఉంది కదా. ఇంతకీ ఈ క్షేత్రం ఎక్కడుంది అని అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నాం. పశ్చిమ గోదావరి జిల్లా ఉంగుటూరు మండలం నాచుకొండ గ్రామంలోని అభ్యుదయ రైతు గద్దె రత్నాజేతి శ్రమకు సృజన తోడైతే వ్యవసాయం దండుగ కాదు పండుగే అవుతుంది అని నిరూపిస్తున్నాడు ఈ సాగుదారు. samikrutha సేద్యంలో సత్ఫలితాలను సాధిస్తున్నాడు.
మేము ఈ ప్రకృతి వ్యవసాయంలోనే ఏ విధమైన ఎరువులు పురుగు మందులు లేకోకుండా ఘన ద్రవజీవామృతాలు ఉపయోగించుకుంటూ ఎరువులు ప్రత్యామ్నాయ మార్గంగా, అలాగే పెస్ట్ కంట్రోల్కి మేము మేక తిన్న ఆకులతోటి కషాయాలు తయారు చేసుకుంటూ ఇవన్నీ కూడా పెస్ట్ కంట్రోల్కి కొట్టుకుంటూ ఈ విధంగా ఎరువులు పురుగు మందులు లేకోకుండా ఇంచుమించు మేము ఇక్కడ మెంతికూర, కొత్తిమీర, తోటకూర, పాలకూర ఇవన్నీ కూడా ఆకుకూరలు మేమే సొంతంగా తయారు చేసుకున్నాము. అలాగే బెండ, వంగ, టమాటా, మిర్చి కూరగాయలు కూడా పండ్ల మొక్కలు అన్నీ కూడా మేము ఇదే పద్ధతిలో పండించుకుని మేము తింటున్నాము. అందరూ కూడా ఈ విధంగా ఎరువులు పురుగు మందులు ప్రత్యామ్నాయ మార్గంగా ఒక గో గో ఆధారిత వ్యవసాయం కనుక చేసుకుని అందరూ క్షేమంగా ఉండాలని, అలాగే మన జిల్లాలో కూడా మాకు డిస్టిక్ ప్రాజెక్ట్ మేనేజర్ గారు డిపిఎం తాతారావు గారు, అలాగే జిల్లా ఏవో గారు ప్రకృతి వ్యవసాయ విభాగంలో ఏవో వై నూకరాజు గారు, వీళ్ళందరూ సహకారంతో జిల్లాలో కూడా ప్రతి గ్రామం నుంచి కూడా దగ్గర దగ్గర నూట ఎనభై ఏడు గ్రామ పంచాయతీల్లో ఈ ప్రకృతి వ్యవసాయం చేపట్టడం జరిగింది. దీనిలో భాగంగానే ప్రతి ఇంటికాడ కూడా కిచెన్ గార్డెన్స్ వేసుకునే విధంగా సారాళ్ళందరూ కూడా ప్రోత్సహించడం జరుగుతుంది. ఈ విధంగా కనుక మేము ఘనజీవామృతం, ద్రవజీవామృతాలు సామూహికంగా తయారు చేసి ప్రతి ఇంటికి ఇవ్వడం, అలాగే కూరగాయ విత్తనాలు కూడా నాటు వెరైటీలన్నీ కూడా తెప్పించి సహజ సీడ్స్ వాళ్ళ దగ్గర నుంచి కూడా మేము తీసుకుని ప్రతి డివిజన్లు కూడా ప్రతి క్లస్టర్ యూనిట్స్లో కూడా ఈ కూరగాయల విత్తనం అనేది ఇవ్వడం జరుగుతుంది. అందరికి కూడా కిచెన్ మా గార్డెన్ మోడల్గా, సూర్యమండలం మోడల్గా వేసి అన్నీ కూడా వాళ్ళకి ఎరువులు పురుగు మందులు లేకోకుండా ఈ విధంగా పండించుకోవాలని అందరికీ కూడా అవగాహన కల్పించటం.
ఎకరంన్నర పొలంలో తొంభై సెంట్లలో దేశీ వరి సాగు చేస్తున్నారు రత్నాజీ. వరి పైరు చుట్టూ ముప్పై సెంట్లలో చేపలు, ముప్పై సెంట్లు గట్ల మీద వివిధ రకాల పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు పండిస్తున్నారు. తమ కుటుంబానికి సరిపడా ఉత్పత్తులను తీసుకుని మిగిలిన పంటల్ని గ్రామంలోనే విక్రయిస్తున్నారు. ఈ సాగుదారు తద్వారా వరి పంట మీద వచ్చే ఆదాయం కోసం సుదీర్ఘకాలం ఎదురు చూడకుండా గట్ల వెంబడి సాగు చేసుకున్న పంటల ద్వారా ప్రతిరోజు ఆదాయం వస్తుందంటున్నారు ఈ రైతు.
కొత్తిమీర ఇవన్నీ కూడా మనం ఇంచుమించు మేము తినంగా ఉన్నాయన్నీ కూడా మా చుట్టుపక్కల వాళ్ళందరికీ ఇవ్వడం. అలాగే మనం ఎరువులు పురుగు మందులు వేసినవి అయితే ఇవాళ మనం కొనుక్కొచ్చి ఇంటి దగ్గర పెడితే అవి ఏమవుతున్నాయంటే రేపు మన్నాటికో రెండో రోజుకో మొత్తం కుళ్ళిపోవడం జరుగుద్ది. ఈ పద్ధతిలో పండించిన కూరగాయలు అవనివ్వండి, ఆకుకూరలు అవనివ్వండి, అవన్నీ కూడా మనం ఈ గ్రోత్ ప్రమోటర్స్గా మేము ఏం చేస్తామంటే ఎగ్ అమైనో యాసిడ్, ఫిష్ చేప బెల్లం ద్రావణము, కోడిగుడ్డు నిమ్మరసము మరియు పంచగవ్య ఇవన్నీ కూడా స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే ఆకులు తొందరగా పాడు పాడవకుండా, వడలుకోకుండా, కుళ్ళిపోకుండా ఉంటాయి. అలాగే పళ్ళు కూడా కోసేసి అక్కడ పెడితే వారం రోజులు ఉన్నా కానీ తాజాగా ఉండటం జరుగుతుంది.
పొలం చుట్టూ ఏర్పాటు చేసుకున్న చేపల చెరువులో కట్ల, బంగారు తీగ, కొర్రమీను వంటి చేపలను పెంచుతున్నారు. వీటికి అందించే మేతలోనూ వినూత్నత కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. నూకలను అన్నంగా వండి అందులో తవుడు కలిపి చేపలకు మేతగా ఇస్తున్నారు ఈ సాగుదారు. రోజు విడిచి రోజు చేపలకు ఆహారంగా అందిస్తున్నారు. పంచగవ్యను అందిస్తున్నారు. తద్వారా చేపలకు ఏ విధమైన వైరస్ వ్యాధులు సోకడం లేదని, నాణ్యమైన దిగుబడి లభిస్తోందంటున్నారు రత్నాజీ. ప్రస్తుతం చేపలు పట్టుదశకు వచ్చినట్లు చెప్తున్నారు ఈ సాగుదారు.
మాకు చిన్న చేపల చెరువు కూడా ఉందండి. దానిలో మేము ఏ విధమైన బయట నుంచి మేతలేమీ తీసుకురాకుండా మాకు మేము బియ్యంగా మార్చి అదే ధాన్యాన్ని బియ్యంగా మార్చినప్పుడు మాకు కొన్ని నూకలు అవి రావడం జరుగుతుందండి. ఆ నూకలను అన్నంగా ఉడకబెట్టి అందులో తవుడు కలిపి రోజు రోజు వేయడం జరుగుతుంది. ఇంచేతంటే ప్రతిరోజు వేస్తే అన్నం అరగదు కాబట్టి మేము ఏం చేస్తున్నామంటే రోజు రోజు వేయడం జరుగుతుంది. అలాగే వీటితో పాటుగా మేము పదిహేను రోజులకు ఒకసారి పంచగవ్య కూడా రెండు లీటర్లు తీసుకుని ఈ పదిహేను రోజులకి మనం ఇచ్చే పది కేజీలు పదిహేను పది నుంచి పన్నెండు కేజీల వరకు మేము ఈ దానా ఇవ్వడం మేతలు ఇవ్వడం జరుగుతుంది. దానిలో రెండు లీటర్లు పంచగవ్య కలిపి ఇవ్వడం వల్ల చేప ఏ విధమైన పెయిన్లు కానివ్వండి, ఏదైనా ఏమీ లేకోకుండా, ఏ బయట డిసీజ్ అవి కూడా లేకుండా, ఫంగిసైడ్స్ కూడా లేకుండా మనకేమవుతుందంటే చేప చాలా హెల్తీగాను కలర్ కూడా చాలా బాగా తయారవుతుంది. ఈ విధంగా మేము ఇప్పుడు ఏం చేసామంటే దీనిలో నాలుగు రకాల చేపలు వేయడం జరిగింది. శీలావతి, కట్ల, కొరమేను, బంగారు తీగ నాలుగు కూడా దగ్గర దగ్గర పన్నెండు వందలు నంబరింగ్ వచ్చేలాగా వేయడం జరిగింది. ఇవన్నీ కూడా హార్వెస్టింగ్ స్టేజ్లో ఉన్నాయండి. ఇప్పుడు మేము మే నెలలో వీటిని పట్టుబడికి సిద్ధంగా ఉన్నాము.
మాకు ఇది అంటే ఈ samikrutha వ్యవసాయంలో ఇది ఏంటంటే ముప్పై సెంట్లు ఎకరన్నర పొలంలో ముప్పై సెంట్లు గట్టు, ముప్పై సెంట్లేమో ఈ ట్రెంచ్ వచ్చిందండి. ట్రెంచ్లోని నాలుగు రకాల చేపలు వేయడం జరిగింది. అలాగే మధ్యలో తొంభై సెంట్లలోనేమో మా కుటుంబానికి సంబంధించిన దేశీ వెరైటీస్ అన్నీ కూడా దానిలో పండించుకోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మేము మేము తినగా ఉన్నాయన్నీ కూడా మేము బయటికి బియ్యంగా మార్చి అమ్మడం జరుగుతుంది. అదేవిధంగా మా ఇక్కడ పండిన చేపలు కూడా లోకల్లో ఉన్న ముందు మా గ్రామాల్లో ఉన్న వాళ్ళకు తిన్న తర్వాత ఉన్నాయి బయటికి ఇవ్వడం జరుగుతుందండి.
వరి పైరుకైనా, చెరువులోని చేపలకైనా, గట్లపైన పెంచుతున్న మొక్కలకైనా పూర్తి ప్రకృతి విధానంలో తయారైన ఎరువులను, కషాయాలను, ద్రావణాలని వినియోగిస్తున్నారు ఈ సాగుదారు. భూసారం పెంచేందుకు క్షేత్రంలో ఎప్పుడూ వినూత్న ప్రయత్నాలను, పద్ధతులను పాటిస్తూనే ఉన్నారు. గత రెండేళ్లుగా నవధాన్య దినుసుల విధానాన్ని వరి పైరులో ఆచరణలో పెడుతున్నారు రత్నాజీ. తద్వారా కెమికల్ వ్యవసాయం కంటే రెండు మూడు బస్తాలు అధికంగా దిగుబడి సాధిస్తున్నారు. మరి ఈ నవధాన్య దినుసుల విధానమేంటో రైతు మాటల్లో విందాం.
పదమూడేళ్లుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు రత్నాజీ. పూర్తి ప్రకృతి విధానాలు అనుసరించే పంటలు సాగు చేస్తున్నారు. గో వ్యర్థాలను వివిధ రకాల కషాయాలతో చేసిన ఆకులనే ఎరువులుగా వినియోగిస్తున్నారు. ఇక వరి సాగులో అధిక దిగుబడులు సాధించేందుకు ఈయన గత రెండేళ్లుగా చేస్తున్న ప్రయత్నం సత్ఫలితాలను అందిస్తుందనే చెప్పాలి. వరినార్లు వేసుకునే ముందే నవధాన్యపు దినుసులను పొలంలో చల్లుతారు. తద్వారా ఈ నవధాన్యాల్లోని పోషకాలు భూమికి అంది నేలలో సేంద్రియ కర్బన శాతం పెరుగుతుందని చెప్తున్నారు రత్నాజీ. నేలలో స్థూల సూక్ష్మ లోపాలు లేకుండా భూమి సారవంతమవటానికి ఈ నవధాన్యపు దినుసులు ఎంతగానో ఉపయోగపడతాయని అంటున్నారు. ఈ విధానంలో వరి సాగు చేయటం వల్ల రసాయన వ్యవసాయం కంటే రెండు మూడు బస్తాలు అధికంగా దిగుబడి అందుతుందంటున్నారు.
మనం ముఖ్యంగా ఈ వ్యవసాయం యొక్క ఉద్దేశం ఏమిటంటే ప్రకృతిని కాపాడుకుంటున్నాం, భూమాతను కాపాడుకుంటున్నాం, గోమాతను రక్షించుకుంటున్నాం. అలాగే పర్యావరణాన్ని కూడా మనం వాతావరణ కాలుష్యము, నీటి కాలుష్యము లేకుండా, ఆహార పదార్థాలన్నీ కూడా కలుషితం లేకోకుండా, ఏ విధమైన పురుగు మందులు కానీ రసాయన ఎరువులు కానీ లేకోకుండా పండించుకోవడం జరుగుతుంది. ఈ విధంగా చేసుకోవడం వల్ల ప్రతి కుటుంబం ఆరోగ్యంగా ఉండటమే కాకుండా మన రాష్ట్రం అయినా ఉండే, దేశం అయినా ఉండే ఆర్థికంగా కూడా చాలా బాగుంటుందని చెప్పి మా ఉద్దేశం. ముఖ్యంగా ఈ విధంగా పండించుకోవడం వల్ల భూసారం పెరగడమే కాకుండా ఫస్ట్ ఒకటి రెండు సంవత్సరాలు కొద్దిగా పంట తగ్గుద్ది అనేది జనాభా జనాభాలో ఉన్న నానుడి. కానీ ఇప్పుడు ప్రత్యామ్నాయ మార్గంగా ఏం చేశారంటే మన ఈ రైతు సాధికార సమితి మన విజయ్ కుమార్ సారు ఏం చేశారంటే నవధాన్య కాన్సెప్ట్ ఒకటి పెట్టడం జరిగింది. మేము ఇంతకు ముందు ఏం చేసేవాళ్ళం అంటే ఒక ఐదు ఎకరాలు జీలుగేసి ఐదు ఎకరాలు పిలిపేసి వేయడం జరిగేది. అదే కాకుండా అలా గత రెండు సంవత్సరాల నుంచి కూడా పద్దెనిమిది రకాల నవధాన్య విత్తనాలు వేసుకోవడం వల్ల అంటే దీనిలో పప్పు దినుసులు ఉంటాయి, ఆయిల్ ఆయిల్స్కి సంబంధించినవి ఉన్నాయి, అలాగే సుగంధ ద్రవ్యాలకు సంబంధించినవి కూడా ఉన్నాయి. ఈ విధంగా పద్దెనిమిది రకాల నవధాన్యాలు వేసుకోవడం వల్ల భూమిలో ఒక్కొక్క ఏరు వ్యవస్థ నుంచి ఒక్కొక్క మనకి ఒక పోషక విలువలు లభించి భూమిలో ఉన్న సేంద్రీయ కర్బన శాతం పెరగడమే కాకుండా ఒక మనకి స్థూల సూక్ష్మ లోపాలు లేకోకుండా భూమి సారవంతం అవడానికి మన పక్కన కెమికల్ రైతుకైతే ఏ విధంగా పండించామో దాని మీద కూడా రెండు మూడు బస్తాలు అధికంగా దిగుబడి సాధించడానికి సర్వాలో అవకాశం ఉందండి. ఇది ఒక రైతు రైతుగా చెప్తే బాగుంటుందన్న కాన్సెప్ట్ తోటి మమ్మల్ని రెండు వేల పదహారులో మన స్టేట్ రీసోర్స్ పర్సన్గా కూడా మమ్మల్ని తీసుకోవడం జరిగింది. అలాగే నేను ఒక తాడేపల్లిగూడెం డివిజనల్కి జ జడ్బిఎన్ఎఫ్ ప్రకృతి వ్యవసాయం ఏపీసీఎన్ఎఫ్లో డివిజనల్ యాంకర్గా కూడా నేను వర్క్ చేయడం జరుగుతుంది.
పురుగు మందులకు ప్రత్యామ్నాయంగా కషాయాలను వినియోగిస్తున్నారు ఈ అభ్యుదయ రైతు. నీమాస్త్రం, అగ్నాస్త్రం, బ్రహ్మాస్త్రం, దశపర్ణి కషాయాలను స్వయంగా తయారు చేసుకుని వినియోగిస్తున్నారు. Egg amino acid, fish amino acid, panchagavya వంటి ద్రావణాలు గ్రోత్ ప్రమోటర్స్గా అందిస్తున్నారు. చేను ఈనిన దశలో కొబ్బరి నీళ్లు, పుల్లటి మజ్జిగ వినియోగిస్తున్నారు. ఈ విధంగా సమయానుకూలంగా ప్రకృతి విధానంలో పంట సాగు చేసుకోవటం వల్ల రసాయన ఎరువులు, పురుగుమందులు వాడేవారి కంటే ఆరోగ్యకరమైన పంట పండించుకోవటమే కాకుండా ఆరోగ్యంగా ఉంటున్నామని హర్షం వ్యక్తం చేస్తున్నారు.
బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకోవడం వల్ల ఆ విత్తనం నుంచి కానీ భూమి నుంచి కానీ గాలి నుంచి కానీ వచ్చే శిలీంద్ర తెగుళ్ళు ఎనభై శాతం వరకు కూడా మనం తగ్గించుకోగలుగుతాం. అదేవిధంగా మేక తిననాకులు ముప్పై మూడు రకాలు ఉన్నాయి. ఈ ఆకులతోటి ఆవు మూత్రంతో కషాయాలు తయారు చేసుకుని నీమాస్త్రం, అగ్నాస్త్రం, బ్రహ్మాస్త్రం, దశపర్ణి కషాయము ఇవన్నీ కూడా కషాయాలు తయారు చేసుకుని రసాయన పురుగు మందులకు ప్రత్యామ్నాయ మార్గంగా ఈ కషాయాలు వాడుకుంటాం. అలాగే డిసీజెస్ సంబంధించింది ఇంగువ, పేడ, మూత్రం ద్రావణం, అలాగే వేపగింజల కషాయంలో ఇంగువ కలిపి స్ప్రే చేసుకోవడం వల్ల చాలా బాగుంది, డిసీజెస్ అన్ని కంట్రోల్లో ఉంటాయి. అలాగే గ్రోత్ ప్రమోటర్స్కి egg amino acid, fish amino acid, panchagavya ఇవన్నీ కూడా స్ప్రే చేయడం జరుగుతుంది. తర్వాత చేను ఈనిక దశలో సప్తధాన్యాంకుర కషాయం, అలాగే కొబ్బరి నీళ్ళు, పులమజ్జిగ కూడా స్ప్రే చేయడం జరుగుతుందండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల ఎరువులు వేసే ఎరువులు పురుగు మందులు వాడే వాళ్ళకంటే కూడా మాకు ఆరోగ్యకరమైన పంట పండించుకోవడం కాకుండా అందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటున్నాం. మా కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంది. అలాగే మేము మా బియ్యంగా మార్చి అమ్మడం వల్ల ఒక ఎకరానికి లక్ష పదివేల రూపాయలు ఆదాయం రావడం జరుగుతుంది. ఏం చేతంటే ఒక రైతు కెమికల్ వ్యవసాయం చేస్తే అతను ముప్పై బస్తాలు అయితే ముప్పై వేలకి అమ్ముకుంటున్నాడు. కానీ మేము బియ్యంగా మార్చడం వల్ల మూడు వేల నాలుగు వందల పది రూపాయలకి ఒక బస్తా బియ్యం డెబ్బై ఐదు కేజీలు ఆడి యాభై ఆరు కేజీలు వస్తున్నాయి. దాన్ని అరవై రెండు రూపాయల రేటుకి అమ్మితే మూడు వేల నాలుగు వందల పది రూపాయలు మాకు ఒక బస్తాకి రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే రైతు సోదరులు ఈ వ్యవసాయం కష్టం అంటారు. కష్టం కాదు, ఇష్టంగా చేస్తే కష్టం ఉండదు. దాన్ని ప్రతి రైతు కూడా ఇష్టంగా చేసుకుని ఒక గోమాత ఉంటే ఐదు ఎకరాల వ్యవసాయం చేసుకోవచ్చు. ఇది ఇది ప్రకృతిగా మేము ఈ పదమూడు సంవత్సరాల నుంచి కూడా మేము వ్యవసాయ పద్ధతులు చేస్తున్నాం.
వరి ధాన్యాన్ని నేరుగా విక్రయించకుండా బియ్యంగా మార్చి అమ్ముతున్నారు. తద్వారా మంచి ఆదాయం లభిస్తోందని అంటున్నారు ఈ రైతు. సహజ పద్ధతుల్లో పండిన ఆహార ఉత్పత్తులు కావడంతో స్థానికంగా మంచి గిరాకీ ఉంటుందని చెప్తున్నారు ఈ రైతు. తన సాగు అనుభవాల్ని రైతులతో పంచుకుంటూ వారిని చైతన్యపరుస్తున్నారు.
ఈ విధానాలను అనుసరించి రైతులు పంటలు సాగు చేసినట్టయితే ప్రతి కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది అంటున్నారు ఈ అభ్యుదయ రైతు. అంతేకాదు, భూమి సారం పెరగడంతో పాటు రైతుకు లాభదాయకమైన ఆదాయం లభిస్తుంది అంటున్నారు.
ఇప్పుడు ఈ పండ్ల మొక్కలకి మేము ఏ విధమైన ఎరు రసాయన ఎరువులు కానీ పురుగు మందులు కానీ వాడకుండా మేము ప్రకృతి సిద్ధంగా ఘనజీవామృతము, ద్రవజీవామృతము వేసుకుంటూ, అలాగే గ్రోత్ ప్రమోటర్స్గా ఎగ్గమైన యాసిడ్ అంటే చేప బెల్లం ద్రావణము మరియు కోడిగుడ్డు నిమ్మరసము, పంచగవ్య వీటిని అన్నీ ఉపయోగించి మేము గ్రోత్ ప్రమోటర్స్గా అవి వాడతాము. బలానికి మాత్రం ఘనజీవామృతం, ద్రవజీవామృతం వేసుకుంటూ అవసరాన్ని బట్టి పెస్ట్ కంట్రోల్కి అయితే మేము కషాయాలు, మేక తిన్న ఆకులు ముప్పై మూడు రకాలు ఉన్నాయి. ఈ ముప్పై మూడు రకాల ఆకులతోటి కూడా కషాయాలు తయారు చేసుకుంటాం. అలాగే తర్వాత మనం బయో కల్చర్స్ కూడా మా దగ్గర పద్దెనిమిది రకాలు చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా కొన్ని పురుగు మందులకు సంబంధించినవి ఉన్నాయి, అలాగే కొన్ని ఎరువులకు సంబంధించినవి, కొన్ని ఈ డిసీజీలకు బ్యాక్టీరియా తెగుళ్ళకు సంబంధించినవన్నీ కూడా మేమే తయారు చేసుకుని ఈ విధంగా చేసుకోవడం వల్ల పళ్ళు సహజంగానే నిల్వ సామర్థ్యం పెరగడమే కాకుండా అవి తిన్న వాళ్ళంతా కూడా ఆరోగ్యంగా ఉంటాం. మేము మా కుటుంబంలో వాడుకుంటూ ఉన్నాయి, మా గోవు ఆవులకి పెట్టుకుంటూ ఉన్నాయి ఏమైనా ఉంటే బయటకు అమ్మడం జరుగుతుంది. ఇప్పుడు అరటి ఉందండి, అరటి పండకుండా ఉండడానికి ఒక ద్రావకంలో ముంచుతున్నారు, తర్వాత పండుతానికి ఒకటి ముంచుతున్నారు. ఈ విధంగా ఇవన్నీ తినడం వల్ల మనకి క్యాన్సర్ కానీ, బీపీలు కానీ, షుగర్లు కానీ అన్ని రకాల వివిధ రకాలైన తెగుళ్ళన్నీ కూడా రావడానికి జబ్బుల బారిన పడుతున్నారు అందరూ కూడా. మనం ఈ విధంగా కనుక పండించుకున్నట్లయితే ఏ విధమైన కరోనాలు కానీ ఏ విధమైన మనకి జబ్బుల బారిన పడకుండా అందరూ కూడా ఆరోగ్యకరంగా ఉంటారని, అందరూ కూడా ఈ విధంగా పండించుకుని మంచి ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ మీకు అందరికీ కూడా ఈ విషయం విన్నవించడం జరుగుతుంది.